హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. ప్రత్యక్ష పన్ను వసూళ్లు ఎంత పెరిగాయి? ఇప్పుడు ఏ కంపెనీ భారీగా ఉద్యోగులను తీసేస్తోంది? భారతీయ పాస్పోర్ట్ పవర్ ఎంత పెరిగింది? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన వార్తలు ఈ రోజు లంచ్ బాక్స్లో ఉన్నాయి, వినేద్దాం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటివరకు పన్నుల ద్వారా ప్రభుత్వానికి భారీగా ఆదాయం సమకూరింది. తాజా సమాచారం ప్రకారం పద్నాలుగున్నర లక్షల కోట్లను దాటింది. సిబిడిటి తాజా గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పన్నుల నికర వసూళ్లు పద్నాలుగు పాయింట్ ఏడు ఒక లక్షల కోట్లు. ఇది గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే పంతొమ్మిది పాయింట్ ఐదు ఐదు శాతం ఎక్కువ. స్థూల వసూళ్లను పరిశీలిస్తే ఏడాది క్రితం కంటే ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఎక్కువ. భారత పాస్పోర్ట్ బలం మరోసారి పెరిగింది. ఇప్పుడు ఇండియన్ పాస్పోర్ట్ మూడు స్థానాలు అప్పై ఎనభైవ స్థానానికి చేరుకుంది. హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ తాజా వర్షన్లో ఉజ్బెకిస్తాన్తో పాటు భారతీయ పాస్పోర్ట్ ఎనభైవ స్థానంలో ఉంది. ఇప్పుడు భారతదేశ ప్రజలు అరవై రెండు దేశాలకు వీసా లేకుండా ప్రయాణించొచ్చు. ఆ దేశాల్లో భూటాన్, బ్రిటిష్ వర్జిన్ దీవులు, బార్బడస్, థాయిలాండ్, జోర్డాన్, మలేషియా, మాల్దీవులు, శ్రీలంక, మారిషస్, ఇండోనేషియా మొదలైనవి ఉన్నాయి. అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ గురించి మాట్లాడితే France, Germany, Italy, Japan, Singapore, Spain అగ్రస్థానంలో ఉన్నాయి. ఈ దేశాల ప్రజలు వీసా లేకుండా నూట తొంభై నాలుగు దేశాలను సందర్శించొచ్చు. ప్రస్తుతం డిజిటల్ చెల్లింపుల విషయంలో భారత్ ప్రపంచంలోనే ముందంజలో ఉంది. అమెరికాతో పాటు అనేక అభివృద్ధి చెందిన దేశాలు భారత్ కంటే కొన్ని మైళ్లు వెనకబడి ఉన్నాయి. భారతదేశం సాధించిన ఈ విజయానికి అతిపెద్ద కారణం U P I. Reserve Bank governor Shaktikanta Das కూడా యూపీఐని ప్రపంచంలోనే అత్యుత్తమం అని చెప్పారు. ఆర్బీఐ గవర్నర్ దాస్ ఒక అవార్డు కార్యక్రమంలో మాట్లాడుతూ యూపీఐ బహుశా ప్రపంచంలోనే అత్యుత్తమమైందన్నారు. యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్. దీనిని దేశవ్యాప్తంగా విజయవంతం చేయడంలో ప్రైవేట్ కంపెనీల సహకారాన్ని కూడా ఆయన అభినందించారు. బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగో తేదీని వెల్లడించారు. మధ్యంతర బడ్జెట్ ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున పార్లమెంట్లో ప్రవేశపెడతారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దానిని సమర్పించనున్నారు. గత ఏడాది ఆర్థిక ఖాతా ఎలా ఉంది, వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఏ ఏ పనులకు డబ్బు ఎంత అవసరమో అంచనా వేశారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ సమర్పణకు ఒకరోజు ముందు సమాచారం ఇవ్వనున్నారు. అంటే ఈ నెల ముప్పై ఒకటవ తేదీన దేశ ఆర్థిక సర్వేను విడుదల చేస్తారు. ఆర్థిక మంత్రిత్వ శాఖకు అనుబంధంగా ఉన్న ముఖ్య ఆర్థిక సలహాదారు ఆయన బృందం రూపొందించిన ఆర్థిక సర్వేను చాలా కీలకమైందిగా భావిస్తారు. గూగుల్ తన డిజిటల్ అసిస్టెంట్, హార్డ్వేర్ ఇంజనీరింగ్ టీంల నుండి వందలాది మంది ఉద్యోగులను తొలగిస్తోంది. కంపెనీ బడ్జెట్ను తగ్గిస్తున్నామని కంపెనీ తెలిపింది. బ్లూంబర్గ్ నివేదిక ద్వారా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ తొలగింపు ద్వారా ప్రభావితమైన ఉద్యోగుల్లో వాయిస్ ఆధారిత Google assistant, augmented reality hardware టీంలకు చెందిన వ్యక్తులున్నారు. ఇదే కాకుండా గూగుల్ సెంట్రల్ ఇంజనీరింగ్ ఆర్గనైజేషన్ ఉద్యోగులు కూడా తొలగింపుల వల్ల ప్రభావితమయ్యారు.
బంగారంపై పెట్టుబడులు పెట్టేందుకు గోల్డ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ కు డిమాండ్ పెరిగింది. రెండు వేల ఇరవై మూడులో వార్షిక ప్రాతిపదికన బంగారం ఈటీఎఫ్లలో పెట్టిన పెట్టుబడి ఆరు రెట్లు పెరగనుంది. అధిక ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్ల పెరుగుదల, అంతర్జాతీయ ఉద్రిక్తతల మధ్య పెట్టుబడిదారులు కొనసాగారు. సురక్షితమైన పెట్టుబడి కోసం గోల్డ్ ఈటీఎఫ్లకు ప్రాధాన్యమిస్తున్నారు. ఏఎంఎఫ్ఐ ప్రకారం గోల్డ్ ఈటీఎఫ్ల కింద ఉన్న అసెట్ బేస్ ఇన్వెస్టర్ల ఖాతాల సంఖ్య కూడా పెరిగింది. గోల్డ్ ఈటీఎఫ్లు ఎక్స్చేంజ్లో లిస్ట్ అయ్యాయి. ఇది ఒక ట్రేడెడ్ ఫండ్. ఇది భౌతిక బంగారం ధరను ట్రాక్ చేస్తుంది. అధిక ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్ల పెరుగుదల వల్ల ప్రజలకు బంగారం పట్ల ఆకర్షణ పెరిగింది. ఫుడ్ డెలివరీ కంపెనీ Zomato తన ప్లాట్ఫామ్లో కొత్త ఫీచర్ని జోడించింది. ఈ ఫీచర్ రెస్టారెంట్ భాగస్వామ్యుల కోసం. ఈ ఫీచర్ పేరు డైలీ పే అవుట్. ఈ ఫీచర్ ప్రస్తుతం నెలకు వంద లేదా అంతకన్నా తక్కువ ఆర్డర్స్ ఉన్న రెస్టారెంట్ పార్ట్నర్స్కు అందుబాటులో ఉంది. ప్రస్తుత వీక్లీ పే అవుట్ సిస్టమ్ కారణంగా చిన్న రెస్టారెంట్లు ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. రెస్టారెంట్ భాగస్వామ్యాల సమస్యలను తగ్గించడానికి Zomato రోజువారీ చెల్లింపు సౌకర్యాన్ని ప్రారంభించింది. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు విశేషాల కోసం Money Nine యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.